ఈశ్వర శివాలయానికి వస్తున్నాం మేము ఇవాళ, మీకు నమస్కారం చేద్దాం అనుకుంటున్నాం, సిద్ధంగా ఉండండి పుచ్చుకోవడానికి. ఆ రాబోయ్ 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 ఎదురు చూస్తుంటాను. పూర్ణకుంభం అంటే అదేనండి. పూర్ణకుంభం మీద చెయ్యి ఎందుకు వేస్తారో తెలుసా? ఈశ్వరుడు వెంపర్లాడతాట, అమ్మో వీడు వస్తున్నాడా, అమ్మ బాబోయ్ వాడొచ్చి నా దగ్గరికి రావడం ఏంటి? తండ్రి కొడుకుని చూసి ప్రీతి పొందినట్టు చూడకుండా ఉండలేక గుళ్ళోంచి బయటకు వస్తాడు. బయటకు వచ్చి రాజద్వారం నిలబడితే రా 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 ఎన్నాళ్ళకొచ్చావురా నాన్న అంటాడు. సాధారణంగా మోక్షం పొందడానికి ఏకైక మార్గం జ్ఞానము. జ్ఞానము కలగడానికి హేతువు భక్తితో కూడిన కర్మాచరణము లేదా శరణాగతి, రెండూ కలిపి ఒక చోటికే చేరుతాయి. జ్ఞానము వలన మోక్షం వస్తుంది. ఈ జ్ఞానము కలగడానికి అవకాశమున్న ఉపాధి కేవలము మనుష్య ఉపాధి. కాబట్టి మోక్షమును పొందడానికి అర్హమేది నర ఉపాధి మాత్రమే. కానీ పిచ్చి ప్రేమతో సేవించిన వాటికి పునర్జన్మ ఇచ్చి, మనుష్య జన్మ ఇచ్చి, పాండిత్యం ఇచ్చి, భక్తినిచ్చి, కర్మాచరణం చేయించి, జ్ఞానం ఇచ్చి మోక్షం ఇవ్వలేదు ఈశ్వరుడు. ఇంత భక్తితో ఉంటే, ఇంత నీచమైన ఉపాధిలో ఉండి కూడా ఇంత భక్తితో ఉంటే ఇంకా మళ్ళీ వీటికి మనుష్య జన్మ ఇచ్చి భక్తితో కర్మాచరణం చేయించి జ్ఞానం ఇచ్చి మోక్షం ఇవ్వడం ఏమిట్రా, వీటిని నాలో కలిపేసుకుంటానన్నాడు అంతే. మోక్షమే ఇచ్చేశాడు. అందుకు కదా ధూర్జటి గుండెలు బాదుకున్నాడు. అది శివతత్వం ఎరిగినటువంటి వాడి యొక్క పరవశం ఒకలా ఉంటుంది. రాత్రి కప్పు కాఫీ తాగి శివుడి మీద పద్యాలు రాద్దాం అనుకున్న వాడి కవిత్వం ఓలా ఉంటుంది. అందుకే ధూర్జటి అన్నాడు, ఏ వేదంబు పఠించలూత భుజగం వేశాస్త్రముల్ సూచతాని విద్యాభ్యాసమునర్చె కరి చించేమంత్రమూహించే బోధావిర్భావ నిదానముల్ చదువులయ్యా కాదు మీ పాద సంసేవాసక్తియ కాక జింతుత చకిన్ శ్రీకాళహస్తీశ్వర. ఈశ్వర, ఏ ఉపాధి అయితే ఏమిటా, ఏ వేదంబు పఠించలూత భుజగంబే శాస్త్రములు సూచే, ఏ విద్య నేర్చుకుంది ఏనుగు, ఏ వేదం చదువుకుంది సాలెపురుగు, లేకపోతే ఆ పాము ఏం నేర్చుకుంది, వాటికి వచ్చింది ఏమిటి, వాటికి ఏది విలువైనది ఉన్నదో దాన్ని ఈశ్వరుడికి సమర్పించి. మనం లోకంలో పనికి మాలిందేదో అది ఈశ్వరుడికి ఇస్తాం. ఎందుకంటే అమ్మో ఇంత మంచిది ఇచ్చేయడమే అంటాం మనం, అది మనసొత్తి అయినట్టు. ఈశ్వరార్పణం చేసి అనుభవించడం అలవాటైన వాడికి హెచ్చవేత ఉంటుంది. ఈశ్వరార్పణం చెయ్యకుండా తినడం అలవాటైనటువంటి వాడికి తీసివేత ఉంటుంది. కాబట్టి మీరు ఇవ్వడం అంటూ రావాలి, కానీ ఈశ్వరుడికి ఆయనేం పుచ్చుకోడు, పొంగిపోయి పది రెట్లు, వంద రెట్లు, వెయ్యి రెట్లు ఇచ్చేస్తుంటాడు.
అందుకే మీరు చూడండి, ఆయన ఒక ఏనుక్కి, ఒక సాలెపురుక్కి, ఒక పాముకి మోక్షమే ఇచ్చేశాడు. శ్రీకాళహస్తి మీరు తెలుగులో మార్చండి ఊరి పేరు, అసలు ఉన్నది మనం తెలుగు గడ్డ కదండి, తెలుగులో చెప్పండి దాని పేరు. ఏ ఊరు వెడుతున్నారండి తెలుగులో చెప్పండి అన్నాను అనుకోండి, సాలెపురుగు పాము ఏనుగు వెళ్తున్నారంటే చెప్పాలి. శ్రీకాళహస్తి అంటే సాలెపురుగు పాము ఏనుగు అంతే. దాన్ని ఏదో సంస్కృతంలో అన్నాం కాబట్టి శ్రీకాళహస్తి అని వినపడుతోంది దాని పేరు. అంటే ఆ ఉపాధులు విషముతో కూడుకున్నటువంటివి రెండు, మందమైనది ఒకటి, ఒకటి ఏనుగు. సాలెపురుగులో విషం ఉంటుంది, పాములో విషం ఉంటుంది. విషంతో కూడిన ప్రాణులైన విలువైనవి ఆయనకి ఇచ్చేసాయి. పడగ మీద ఉన్నటువంటి మణిని శివుడికి సమర్పించింది. సాలెపురుగు తాను కట్టవలసినటువంటి గూటిని ఆయన మీద వస్త్రంగా కట్టింది. ఏనుగు తన తొండంతో నీళ్లు తెచ్చి శివలింగం మీద అభిషేకం చేసింది. నేనే చెయ్యాలంటే నేనే చెయ్యాలని పోటీలు పడ్డాయి చేయడంలో. అది కూడా ఆరోగ్యకరమైన రీతిలో, వాటికి తెలియదు ఇంకొకటి తెచ్చిపెట్టిందని తోసేసాయి, సమర్పణం చేసాయి. ఈ తాపత్రయాన్ని గమనించిన ఈశ్వరుడు ఏది తనకి విలువైనదో దాన్ని ఈశ్వరుడికి సమర్పణ చేసిన వాడు ఎవడున్నాడో వాడు ఈశ్వరుడు యొక్క సొత్తే అయిపోతాడు. కాబట్టి ఆయన ఏం చేశాడు, మీకు ఇంకొక జన్మ కూడా ఇవ్వను, మనుష్య జన్మ ఇచ్చి భక్తితో కర్మాచరణం చేస్తే జ్ఞానం ఇచ్చి మోక్షం ఇస్తానని కూడా అనను, మిమ్మల్ని నాలో కలిపేసుకుంటానని కలిపేసుకున్నాడు. ఇది ఆయన ప్రభుత్వమునందు శ్రేష్టత, అది మహేశ్వర. కాబట్టి ఆయన మీకేమి ఇవ్వగలడు? అన్నీ ఇవ్వగలడు. ఆయన ఈ సమస్తమును నిర్వహించగలడు. నిర్వహించిన వాడు మీరు భక్తితో ఆయనని ఆశ్రయిస్తే ఆయన మీకు ఏదైనా ఇచ్చేయగలడు. అందుకే ఆయన గురించి అష్టదిగ్గజాల్లో ఒక మహానుభావుడు మాట అంటాడు, మీరు శివుడికి ఏమిస్తారు? లోకంలో అందరూ ఏది చేస్తే మీ మీద కోప్పడి దెబ్బలాటకొస్తారో అది మీరు శివుడికి చేస్తే ఆయన ప్రసన్నుడవుతాడు. శివుని శిరమున కాసిన్ని నీళ్లు చల్లి పత్తి రిసుమంతనెవ్వాడు పారవయిచు, కామధేనువు వానింటి గాడి పశువు అల్ల సురశాఖ వానింటి మల్లె చెట్టు. ఇది ఆయన యొక్క సౌలభ్యం. శివుని శిరమున కాసిన్ని నీళ్లు చల్లి, మీరు అలా వెళ్ళిపోతే ఎవరి తల మీద నీళ్లు చల్లి ఓయ్ అని పిలిచారనుకోండి, ఏటా పిలవడం, ఏ పేరు పెట్టి పిలవలేవా లేకపోతే తట్టి పిలవలేవా, ఏటా నీళ్లు చల్లడం ఏంటి ఒంటి నిండాను అని కోపడతాడు. శివుడికి ఏం చేస్తాం? వెళ్ళి పట్టుకెళ్ళి తలకో చెంబుడు నీళ్లు పోసేస్తుండడమే ఆయనకి. శివుని శిరమున పోని అభిషేకం అని చెప్పి సమంత్రకంగా నీళ్లు పోయడం కూడా కాదు. మీరు చూడండి, నీళ్ళిచ్చినవాడు ఆయన, అభిషేకం చేయమన్నవాడు ఆయన. వీడు చెంబుతో ధారగా కూడా పోయడు, ఉద్ధరిణితో పోస్తుంటాడు. అదే అభిషేకం. అలా చేయమని ఉందే ఎక్కడైనా? ఉద్ధరిణితోట అభిషేకాలు చేయడం ఈడ్చేయద్దు అండి.
ఉద్ధరణితో అభిషేకం నీకు నీళ్లు కొదవి చేశాడు ఆయన ఏమన్నా? ఏ కమండలం పట్టుకుని ధారగా పోయలేవు, పైన పెట్టిందే ధారాపాత్రే, నీకు బద్ధకమా? ఏ ఇంత గ్లాస్ పట్టుకుని ఉద్ధరణితో అభిషేకం చేయడం ఏంటి అంటే నీళ్లు చల్లడమే చెంచాతో ఇలా వేస్తే. అయినా నా నేను కోప్పడుతున్నానేమో, ఆయన అనుగ్రహిస్తున్నాడు. శివుని శిరమున కాశీని నీళ్లు చల్లి నువ్వు పువ్వులు పట్టావా అని ఆయన అడగలేదు. పత్తిరి సుమంతనెవాడు పారవయిచు, మారేడు దళాలు విసిరేయడమే. అయ్య బాబోయ్, కార్తీక మాసం లక్ష బిల్వార్చనలు చేస్తారు. ఒకసారి గుళ్ళోకి వెళ్ళి చూడండి ఎంత భక్తిగా ఉంటాయో. శివాలయం ముఖమంటపంలోకి తీసుకొచ్చి కింద బట్ట కూడా వేరు, గోనె బస్తాలతో తీసుకొచ్చి ఇలా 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 దులిపేస్తారు అక్కడ. అవన్నీ ఎక్కడుంటాయి? నేల మీదే. అసలు ఆ నేల పృథివీలింగం అక్కడే అయిపోయింది. ఇప్పుడు నేను ఇంకా ఇప్పుడు శివార్చన అసలు ఎలా చేయాలన్న చేత లేనిపోను కూడా ఎందుకు వచ్చింది అది నేను చెప్పను. కానీ అవన్నీ ఈ మారేడు దళాలు పట్టుకెళ్ళేటప్పుడు ఒక విధి విధానం ఉంది. ఓ పెద్ద పళ్ళెంలో భార్య మారేడు దళాన్ని తుడిచి దాని మీద సాలెపురుగు కానీ ఏదీ లేకుండా బూజు లేకుండా తుడిచి, కన్నాలు లేనిది, కొరికి వేయబడింది, పురుగులు తిననిది, ముక్కలు కానిది, మూడు ఆకులున్నది దళాన్ని పళ్ళెంలో పెట్టి పళ్ళెం ఇస్తూ ఉండాలి, ఖాళీ పళ్ళెం తీసేస్తూ ఉండాలి. ఆయన ఒక్కొక్క దళాన్ని తీసి ఈశ్వరుడి మీద వేస్తే ఈయన తగిలిందా లక్ష్మీ కటాక్షం, బోర్లా పడిందా జ్ఞానం కలుగుతుంది. మారేడు దళం లక్ష్మీస్థానం. ఒక్కళ్ళం చేస్తామండి అలాగా? ఇలా రొట్ట పైకెత్తి అందులో పురుగే ఉందో, గొంగళీ పురుగే ఉందో, సాలెపురుగే ఉందో, బూజే ఉందో, వేడే ఉందో, ఒకాకుందో, ఈనుందో, ముళ్ళుందో మనకు అనవసరం. వేసేయడమే శివలింగం మీద, అవే తొక్కేయడం. వాటిని ఇలా ఇలా సరిచేసి చుట్టూ శివలింగం పైకొచ్చేటట్టు చేశాం భక్తి. ఇన్ని చేసినా నువ్వు మారేడు దళాలతో పూజ చేస్తున్నావా, పత్రి విసిరేస్తున్నావా ఆకులు ఆయన మీద? ఆకులు విసురుతున్నావా ఆయన మీద? సార్వభౌముడైన ఆయన కన్నెర్ర చేస్తే, కానీ ఆయన అంటాడు పోన్లేరా పాపం ఏదో తెచ్చి వేశాడు కదా కోటేశ్వరరావు, నీకెందుకు ఇంత అల్లరి, నేను పుచ్చుకునేవాడిని అంటాడు. కాబట్టి పత్తి ఇసుమంతనే వాడు పారవయిచు. ఆయన వెంటనే ఏంటంట, కామధేనువు వానింటి గాడి పశువు పట్టుకెళ్ళి వాళ్ళ కోష్టంలో కట్టేస్తాట. గోష్టంలో పట్టుకెళ్ళి ఓ కామధేనువుని పట్టుకెళ్ళి కట్టేస్తాట. కామధేనువు వానింటి గాడి పశువు అల్ల సురశాఖ వానింటి మల్లె చెట్టు. కల్పవృక్షాన్ని పట్టుకొచ్చి వాళ్ళ ఇంట్లో మల్లె చెట్టు కింద పాతేసి వెళ్ళిపోతాట. ఇంతటి సులభుడు. ఈ మహేశ్వరత్వంలో ఉన్న ప్రభుత్వమునందున్న సౌజన్యమునకు శంకర భగవత్పాదులు పొంగిపోయారు శివానంద లహరిలో. ఆయన అన్నారు, అరహసి రహసి స్వతంత్ర బుద్ధ్యా వరివసితుం సులభ ప్రసన్నమూర్తి అగణిత ఫలదాయక ప్రభుర్మే జగదధికో హృది రాజశేఖరోస్తి. ఏమి శ్లోకం అండి! అనుభవించిన శంకర భగవత్పాదుల యొక్క గళంలోంచి వచ్చినటువంటి శ్లోకం. ఆయన అన్నారు, అరహసి రహసి స్వతంత్ర బుద్ధ్యా, సార్వభౌముడు మీకు లొంగిపోయాడు.
ఏదో కారణం మీకు లొంగిపోయాడు ఆయన. ఇప్పుడు సార్వభౌముడు మీ దగ్గర ఉన్నాడు, మీరు పట్టుకున్నారు ఆయన్ని. ఇప్పుడు ఆయన్ని మీరు తీసుకెళ్లి పక్కన పెట్టుకుని, ఈయన్ని నేను లొంగ తీసుకున్నాను, ఈయన ఏం చెప్ మీరు కూర్చోసుకోలేదు, సింహాసనం మీద మీరు కూర్చోలేదు, ఆయన్ని మీ చెప్పు చేతల్లో పెట్టుకున్నారు. ఇప్పుడు మీకు ఏదో కావాలి, మీరు ఏం చేస్తారు? ఏమో అది చేయించు అంటారు. అంటే ఆయన ఏం చేస్తారు? మీకు లొంగిపోయాడు కాబట్టి సార్వభౌముడైనా కూడా ఇదిగో పాదం పట్టుకున్న వాళ్ళలాగా, కొండ మీద కూర్చోబెట్టిన వాళ్ళలాగా గురువు గారికి అది చేసి పెట్టండి అంటాడు. అంటే ఇప్పుడు ఏమైంది? సార్వభౌముడే లొంగిపోతే మీకు తీరని కోరికే ఉంటుంది. సార్వభౌముడు ఎందుకు లొంగిపోతాడండి అలాగా? ఆయన దగ్గర సైన్యం లేదు, పేకొత్తరించేయడు, ఆయన్ని లొంగ తీసుకోవడం తేలిక. లొంగిపోతాడయా ఈ సార్వభౌముడు? దేనికి లొంగిపోతాడో తెలుసా? ప్రీతితో ఒక్క మారేడు దళం వేయి లొంగిపోతాడు. అప్పుడు ఆయన ఏం చేయొచ్చో తెలుసా? అరహసి రహసి, అందరూ చూస్తుండగానే పూజ చేయొచ్చు. అంటే ఏం చేస్తున్నారంటే పూజ చేసుకుంటున్నారు, అందరికీ తెలిసేట్టు పూజ చేయొచ్చు. రహసి, ఎవ్వరికీ తెలియకుండా ఇక్కడే కూర్చోబెట్టుకుని పూజ చేయొచ్చు, మానస పూజ చేయొచ్చు. అక్కడున్నవాడు ఇక్కడికి ఎలా వస్తాడు? లొంగాడు, ఇక్కడికి వస్తాడు. స్వతంత్ర బుద్ధ్యా అక్కడికి వచ్చి పూజ చేస్తాను కూర్చో, ఇక్కడ అక్కడ కూర్చుంటాడు. నేను అక్కడికి రావడం కుదరదు, ఇక్కడికి వచ్చి కూర్చో, ఇక్కడికి వచ్చి కూర్చుంటాడు. మారేడు దళాలు పట్టుకొచ్చాను వేస్తున్నాను పుచ్చుకో, పుచ్చుకుంటాడు. మారేడు దళాలు లేవు, మంచినీళ్లు లేవు, రైల్లో ఉన్నాను కూర్చో ఇక్కడ, మనసుతో సంకల్పించి వేస్తున్నాను ఇదిగో మారేడు దళం పుచ్చుకో. అలాగే బాబాయ్, అక్కడ లేకపోయినా పుచ్చుకుంటాడు. స్వతంత్ర బుద్ధ్యా లొంగ తీసుకున్నానయా నేను, లొంగిపోయాడు నాకు. అందుకని ఇప్పుడు నువ్వు శివుడి దగ్గరికి వెళ్ళి పూజ చేస్తున్నావా? అక్కడ కూర్చో వస్తున్నానంటే కూర్చుని పూజ పుచ్చుకుంటున్నాడా? అక్కడ కూర్చుని పూజ పుచ్చుకుంటున్నాడు. ఈశ్వర శివాలయానికి వస్తున్నాం మేము ఇవాళ, మీకు నమస్కారం చేద్దాం అనుకుంటున్నాం, సిద్ధంగా ఉండండి పుచ్చుకోవడానికి. ఆ రాబోయ్ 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 ఎదురు చూస్తుంటాను. పూర్ణకుంభం అంటే అదేనండి. పూర్ణకుంభం మీద చెయ్యి ఎందుకు వేస్తారో తెలుసా? ఈశ్వరుడు వెంపర్లాడతాట, అమ్మో వీడు వస్తున్నాడా, అమ్మ బాబోయ్ వాడొచ్చి నా దగ్గరికి రావడం ఏంటి? తండ్రి కొడుకుని చూసి ప్రీతి పొందినట్టు చూడకుండా ఉండలేక గుళ్ళోంచి బయటకు వస్తాడు. బయటకు వచ్చి రాజద్వారం నిలబడితే రా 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 ఎన్నాళ్ళకు వచ్చావురా నాన్న అంటాడు. అంటే ఆ వచ్చాను ఏంటంటే షేక్ హ్యాండ్ ఇవ్వకూడదు, స్వామి నమస్కారం, ఆ పూర్ణకుంభాన్ని ఒకసారి తాకి లోపలికి వెళ్ళాలి పూర్ణకుంభంతో. అంటే ఈశ్వరుడు బయటికి వస్తే పూర్ణకుంభం బయటకు వచ్చిందంటారు. అందరికీ పూర్ణకుంభం అందుకే ఇవ్వరు, ఆ భక్తి కలిగిన వాళ్ళకే, అధికారం ఉన్న వాళ్ళకే పూర్ణకుంభం ఇచ్చి లోపలికి తీసుకురావాలి. కాబట్టి ఈశ్వర మేము వస్తున్నాము, మీరు ఇవాళ శివాలయంలో ఉండండి, పూజ చేస్తాం, అక్కడ ఉండి పుచ్చుకుంటాడు. ఈశ్వర ఇవాళ మాకు ఆలయానికి రావడం కుదరట్లేదు, మీకు పూజ చేయడం కుదరట్లేదు బాహ్యంలో, మేము ఇవాళ వెళ్ళిపోతూ కారులో కూర్చుని పూజ చేద్దాం అనుకుంటున్నాం రండి.
ఆ వస్తున్నాను. కారు ఎక్కి ఇక్కడ కూర్చుంటాడు. కారు వెళ్ళడానికి జగన్నాథపురం ఇరవై ఐదు నిమిషాలు పడుతుంది. రత్నైకల్పిత మానసం హిమజలై స్నానంచ దివ్యాంబరం నానారత్న విభూషితం మృగమదామోదాంకితం చందనం జాజీ చంపక బిల్వపత్రరచితం పుష్పంచ ధూపం తథా దీపం దేవతయా నిధే పశుపతే హృత్కల్పితం గృహ్యతాం. ఇదిగో ఆవు పాలతో అభిషేకం చేస్తున్నాను గుచ్చుకోండి అని ఆ పాలు పోసేశారు. కోటేశ్వరరావు గారు అభిషేకం చేసేశాడు, వేసేస్తారు ఖాతాలో. స్వతంత్ర బుద్ధ్యా శంకరాచార్యులు వారు పొంగిపోయారు. ఆయనకి నేను చేయడం ఏంటయ్యా, నా దగ్గర పుచ్చుకుంటున్నాడు నేను చెప్తే అక్కడికి వచ్చి చేస్తానంటే అక్కడ అక్కడ కూర్చుని పుచ్చుకుంటాడు, ఇక్కడికి వచ్చి కూర్చుని పుచ్చుకో అంటే ఇక్కడికి వచ్చి కూర్చుని పుచ్చుకుంటాడు. అంత లొంగిపోయాడు. అంత లొంగిపోయిన వాడిని నేను అడిగితే ఏ పని నాకు చేయడు. వరివసితుం నేను అర్చిస్తుంటే అలాగా సుల సులభ ప్రసన్నమూర్తి అగణిత ఫలదాయక. ఏమి మాటలండి శంకరాచార్యులు వారివి. అగణిత ఫలదాయక, ఈ ఫలం ఇస్తాను ఆ ఫలం ఇస్తాడని లెక్కలు పెట్టుకో, ఏమివ్వలేడని అడుగంతే. ఏదైనా ఇస్తాడు, నీకు లెక్క చెప్పడం కుదరదు ఆయనకి. నీకు ఐశ్వర్యం ఇస్తాడు, మోక్షం ఇస్తాడు, జ్ఞానం ఇస్తాడు, ఏదైనా ఇచ్చేస్తాడు. అగణిత ఫలదాయక జగదధికో, ఆయన జగత్తు కన్నా అధికుడు, కానీ నాకు లొంగిపోయాడు. జగదధికో హృది రాజశేఖరోస్తి ప్రభుర్మే, ఆయన లోకమునకంతటికి ప్రభువు, కానీ నా మాట వింటాడు. ఎందుకని అలా లొంగిపోయేటటువంటి లక్షణం ఆయనకుంది. ఆయన అంతటి సులభుడు. జగది జగదధికో ప్రభుర్మే హృది రాజశేఖరోస్తి, ఇక్కడే ఉన్నాడయా చంద్రశేఖరుడు, నేను ఏం చెప్తే అది వింటాడయా, నేను ఎలా పూజ చేస్తే అలా పుచ్చుకుంటాడయా ఆయన. ఇది మహేశ్వర శబ్దమునందు అంతర్లీనముగా ఉన్నటువంటి సౌలభ్యము. ఇది లేని ప్రభుత్వము భయంకరము, భయావహము. ఒక్క నాటికి అలా ఏం వినడండి. మీరెళ్ళి స్తోత్రాలు చేయడం, మీరెళ్ళి దీపాలు ఎట్టడం, మీరెళ్ళి పూజలు చేయడం, మీరు మానస పూజలు చేస్తే వాటి సంగతి తర్వాత చూద్దాంలే, ఇంతకు ముందు నువ్వు చేసిన ఉన్నాయి వాటిని నువ్వు అనుభవించు అని మాత్రమే అన్నాడు అనుకోండి. ఇప్పుడు మీరు మారడం ఎందుకు, మీరు పూజ చేయడం ఎందుకు నాకు చెప్పండి? ఏమైనా ప్రయోజనం ఉందా? లేదు. అసలు ఆ ప్రీతి మీకు ఉందనుకోండి, మీరు ఏం తెచ్చి ఆయనకి ఇచ్చారన్న దాంతో ఆయనకి సంబంధం లేదు. ప్రేమ ప్రధానం. నాకు అరవై ఏడు వచ్చి షష్ఠి పూర్తి అవుతోంది అనుకోండి, షష్ఠి పూర్తి అవుతుంటే నా కొడుకు రావడం ప్రధానం, నా కోడలు రావడం ప్రధానం, నా మనవలు రావడం ప్రధానం, నా కూతురు అల్లుడు నా మనవలు రావడం ప్రధానం. వాళ్ళు రాకుండా ఓ పదివేల రూపాయలు పంచేటి పంపించారనుకోండి, వాళ్ళకి రావడం ఇష్టం లేదు, నాన్నగారి నాన్నగారంటే ఇప్పుడు వాడికి పొడ పట్టలేదు, జన్మ జన్మాంతరములకు నాకు అటువంటి స్థితి కలగకుండుగాక, మీ మీద పెట్టకూడదని నాకు మీద పెట్టుకుంటున్నాను. కాబట్టి వాడు రావడం మానేసి నాన్నగారు బాగుండదు పది మందిలో నేను రాలేదు అనుకుంటారు, నేను ఇచ్చిన పంచ అని చెప్పి కట్టుకోండి ఓ పదివేల రూపాయలు పంచి పంచె పంపించాడు అనుకోండి, నాకేమైనా తృప్తా? పొంగిపోతానా ఆ జరీ చూసుకుని?
నా కొడుకు వచ్చి, నాన్నగారండి నాన్నగారండి ఎలాగైనా మీ షష్ఠి పూర్తికి రాకుండా ఉండడం ఎలాగని ఆఖరికి ఇంకా సెలవు ఇవ్వాలంటే నేను రిజైన్ చేసేస్తున్నాను అన్నానండి. ఎప్పుడూ లేనిది ఎంతో కోపం వచ్చి దెబ్బలాడేశాను. ఇదేమిటా ఏదో అనుకున్నాం కానీ నిజంగా నువ్వు అంత వెళ్ళి తీరాలి అంటే ఇంత ప్రేమ ఉంది నాన్నగారి మీద అనుకోలేదు, తప్పకుండా వెళ్ళిరా అని సెలవిచ్చారు నాన్నగారు. ఆఖరి నిమిషంలో రైలు ఎక్కాను. ఏదో నేను గుళ్ళోకి వెడితే ఓసారి నాకు ఇచ్చిన పంచి పట్టుకొచ్చాను నాన్నగారు, పంచి తేవడం కుదరలేదు, పొద్దున్న కొట్లు తెరవరు కాకినాడలో. నాన్నగారండి ఏం చేయని ఈ పంచే తెచ్చాను మీకు అన్నారనుకోండి, కొడుకు తన కోసం ఉద్యోగమే వదిలేస్తానని పట్టుకొచ్చిన అరవై రూపాయల పంచె నాకు ప్రీతిపాత్రమై, అది నాకు కుర్చీళ్ళు సరిపోకపోయినా సరిగ్గా చాలకపోయినా మోకాళ్ళ మీదకి పంచెళ్ళిపోతున్నా అది కట్టు కూర్చునే నేను శతఛిద్రాభిషేకం చేసుకుంటాను. అవునా కాదా? ఎందుకని దానిలో ప్రీతి ఉంది. వాడు పదివేల రూపాయల పంచె పంపిస్తే నేను కట్టుకోను, నన్ను తండ్రిలా చూసే వాళ్ళు ఇచ్చిన పంచె కట్టుకుని నేను శతఛిద్రాభిషేకం చేసుకుంటాను. ఎందుకని ప్రీతి లేదు అక్కడ. మీరు ఏమిస్తున్నారు, ఎంత ఇస్తున్నారు ఈశ్వరుడికి అక్కర్లేదు. మీరు ఎంత ప్రీతితో ఇస్తున్నారో ఈశ్వరుడు చూస్తాడు. ఈ ప్రీతి ఎందుకు కలుగుతుంది? మీకు ఆయనకి ఉన్న అనుబంధము తెలిస్తే, ఆయన మహేశ్వరుడై ఆయన మీకు ఏ ఉపకారములు చేస్తున్నాడో, ఆయన ఎలా లెక్క కట్టుకుంటున్నాడో, దేనివల్ల మనం పాడైపోయామో, ఏ భక్తి లేక ఇన్నాళ్ళు కష్టాలు పడ్డామో ఎరుకలోకి వచ్చి ప్రీతి కలిగింది అనుకోండి, వంద మెట్లు గబగబ గబ గబ గబగబ దిగి కిందకొచ్చి కౌగలించుకోవడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు.